నమస్తే, నా పేరు హరి. నేను యూట్యూబ్లో ఐడియేషన్ అన్ప్లగ్డ్ అనే ఛానల్ రన్ చేస్తాను. ఐడియేషన్ అన్ప్లగ్డ్ మెయిన్ ఫోకస్ ఏంటి అంటే, ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా దాన్ని బిల్డ్ చేయాలి, ఎలా స్కేల్ చేయాలి, మనకి ఏమి సౌకర్యాలు ఉన్నాయి, ఎలా మనం వాటిని సద్వినియోగం చేసుకుంటూ ఎలా బిల్డ్ చేయాలి అన్న విషయాల గురించి నేను మాట్లాడుతూ ఉంటాను. ఇవాళ వీడియో, ఇది నా మొదటి తెలుగు వీడియో కూడా. ఇవాళ వీడియోలో డబ్బులు ఖర్చు పెట్టకుండా, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మనం ఎలాగ ఒక ఐడియాని ముందుకు తీసుకెళ్ళామన్న విషయం గురించి మాట్లాడతాం. రూపాయి ఖర్చు పెట్టకుండా అంటే ఎస్, మీకు ఆశ్చర్యం అనిపిస్తుంది, కానీ ఉంటుంది, ఒక రూపాయి ఖర్చు ఉంటుంది. ఎందుకంటే ఇంటర్నెట్ కనెక్షన్ కావాలి. మీరు ఏం రీసెర్చ్ చేద్దామన్నా లేకపోతే ఏమైనా సర్వీసెస్ వాడుకుందామన్నా మనకి ఇంటర్నెట్ కావాలి. సో ఇంటర్నెట్ ఖర్చు, ల్యాప్టాప్ ఖర్చు, కరెంట్ ఖర్చు డెఫినెట్గా ఉంటుంది. కానీ ఒక ఐడియాను ముందుకు తీసుకెళ్ళడానికి ఎటువంటి సర్వీసెస్ ఉన్నాయి ప్రపంచంలో మనం ఉచితంగా వాడుకుంటూ వాటిని సద్వినియోగపరుచుకుంటూ ముందుకు తీసుకెళ్ళాం. మొట్టమొదటిది మనకు ఒక ఐడియా ఉండాలి. ఆ ఐడియా నలుగురికి ఎలా ఉపయోగపడుతుంది, నలుగురు మనకి రూపాయి అయినా డబ్బులు ఇస్తారా, ఒక రూపాయి అయినా ఇస్తారా మనం ఈ సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నందుకు అని ఆలోచించుకోవాలి. ఏదో పాత సినిమాలో చెప్పినట్టు, ఎడారిలో ఉప్పు దొరకదు, అక్కడ ఉప్పు అమ్మితే లాభం. సముద్రపోటులో చింతపండు దొరకదు, అక్కడ చింతపండు అమ్మితే లాభం. ఇది సినిమాలో డైలాగ్, నేను తిరిగి వాడుతున్నాను ఇక్కడ. మనం ఒక ఐడియాను ఆలోచించుకుంటున్నప్పుడు మన ఊర్లో మన చుట్టుపక్కల ఎలా ఉపయోగపడుతుంది అన్న ఫస్ట్ పాయింట్ మనం ఆలోచించుకోవాలి. ఎప్పుడు మన తెలియని ప్రాబ్లమ్ని ఎప్పుడు స్టార్ట్ చేయకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, నేను బెంగళూరులో ఉంటా. నేను చైనాలో ఎలాంటి ప్రాబ్లమ్ సాల్వ్ చేద్దామని ఇక్కడ ఇంటర్నెట్లో కూర్చొని రీసెర్చ్ చేస్తే అది నేను సాల్వ్ చేయలేను, అది అవ్వదు కూడా. ఎందుకంటే అక్కడ మనుషులు నేను అర్థం చేసుకోవాలి, అక్కడ వాళ్ళు ఎలా వాడతారో అర్థం చేసుకోవాలి. వీటన్నిటికీ నేను అక్కడికి వెళ్ళి కొన్నాళ్ళు ఉండి అప్పుడు అర్థం చేసుకొని అప్పుడు బిల్డ్ చేయాలి. అవన్నీ తర్వాత మన చుట్టుపక్కల ఉన్న రిసోర్సెస్తో మన చుట్టుపక్కల వాళ్ళకి సాల్వ్ చేయగలిస్తే మన ఐడియా ఒక బిజినెస్ అవుతుంది రేపొద్దున్న. అన్నిటికీ టైం కావాలి, ఒక్క రోజులో అవ్వదు. సో మొదటిగా మనకు కావాల్సింది ఒక ఐడియా. ఆ ఐడియాని మనం ఒక బ్లూ ప్రింట్గా తయారు చేసుకోవాలి. ఆ బ్లూ ప్రింట్ తయారు చేసుకోవడానికి చాలా మార్గాలు ఉన్నాయి, చాలా సర్వీసెస్ కూడా ఉన్నాయి వాడుకోవడానికి. ఈ మార్గాలు అవన్నీ నేను మళ్ళీ తెలుగులో ఇంకొక వీడియో చేస్తాను. బట్ ఇవాళ నేను మాట్లాడుతుంది ఏమిటేమిటి ఉన్నాయి, ఎలా వాడుకుంటాం, ఎలా ముందుకెళ్దాం. మొట్టమొదటిది ఏం కావాలి అంటే ఎలాగ నేను ముందుకు వెళ్ళాలని ఐడియాని తీసుకొని దాన్ని ప్రాబ్లమ్ స్టేట్మెంట్ అంటాం. ఆ ప్రాబ్లమ్ స్టేట్మెంట్ ఐడెంటిఫై చేసుకున్న తర్వాత దానికి ఒక మనం బ్లూ ప్రింట్ తయారు చేసుకోవాలి. బ్లూ ప్రింట్ తయారు చేసుకోవడానికి బెస్ట్ మార్గం పెన్ అండ్ పేపర్. నేను అదే వాడతాను. పుస్తకం మీద రాసుకోవడం, పుస్తకంలో ఊహించుకోవడం, బొమ్మలు వేసుకోవడం, ముందుకు వెళ్ళడం. అది అయిన తర్వాత మనం ఆన్లైన్ వెళ్ళి దాన్ని కొంచెం క్రియేట్ చేయాలి. ఇది టెక్నాలజీ కంపెనీ అయితే టెక్నాలజీ సర్వీసెస్ వాడుకోవాలి. లేదు నేను ఒక వాటర్ బాటిల్ అమ్ముతాను ఫర్ ఎగ్జాంపుల్ అంటే దానికి ఒక సపరేట్ మార్గం. ఈ రెండు నేను ఒక హై లెవెల్లో టచ్ చేస్తాను. టెక్నాలజీ సర్వీసెస్ వాడుకోవడానికి ఫస్ట్ మన ఐడియా పుట్టిన తర్వాత ఒక మంచి ప్లాట్ఫామ్ ఉంది, ERPNext.com అని. మీరు గూగుల్లో వెతికినా దొరుకుతుంది, లింక్ కూడా నేను కింద ఇస్తున్నాను. వీళ్ళు ఏం చేశారు అంటే చాలా డొమైన్స్ వర్క్ ఫ్లోస్ని వాళ్ళు క్రియేట్ చేసి వాళ్ళ సైట్లో పెట్టేశారు. మీరు all you have to do is వెళ్ళి సైన్అప్ చేసుకొని లోపలికి వెళ్ళి ఏం కావాలో వాళ్ళు హెల్త్ కేర్ మీకు చేశారు, సర్వీసెస్ మీకు చేశారు, ఫైనాన్షియల్ చేశారు, హ్యూమన్ రిసోర్సెస్ మీకు చేశారు, మ్యానుఫ్యాక్చరింగ్ మీకు చేశారు. ఇలా అన్ని డొమైన్స్లోని వాళ్ళు ఫ్రేమ్వర్క్స్ క్రియేట్ చేసి పెట్టేశారు. అది నేర్చుకోవడానికి వీడియోలు ఉన్నాయి, గూగుల్లో కొడితే వచ్చేస్తుంది కూడా. ఒక 2-3 రోజులు, ఒక వారం రోజులు పడుతుంది. అది ఎలా నేను నా ఐడియాకి కస్టమైజ్ చేసుకోవాలి అన్న దానికి కొంచెం ఐడియా పడుతుంది. సో వీళ్ళు ఫామ్స్ ఇచ్చేసారు, యూఐ ఇచ్చేసారు, అన్నీ ఇచ్చేసారు. మనకు కావాల్సినట్టు దాన్ని అనుగుణంగా సర్దుకుంటూ ఉండాలి. దానికి వాళ్ళు అది కూడా లెర్నింగ్ పెద్ద ప్రాసెస్ ఏం కాదు, చాలా ఈజీ వే. పెద్ద డెవలప్మెంట్ చేసేసి అన్నీ చేయక్కర్లేదు. ఎస్, మీ ఐడియా పెద్ద అవుతున్న కొద్దీ మీరు దానికి చాలా ఫంక్షన్స్ యాడ్ చేసుకోవాలి. కానీ స్టార్ట్ చేయడానికి మాత్రం అంత ఇబ్బందికరంగా ఉండని ప్లాట్ఫామ్. సో ఇలాంటి ERPNext platform ప్రపంచంలో కొన్ని ఉన్నాయి, కానీ ఇది మన భారతదేశంలో పుట్టింది. మేము కూడా వాడతాం. నేను ఒక కంపెనీ రన్ చేస్తాను, హ్యాప్లో అని. ఈ కమర్షియల్ రియల్ ఎస్టేట్స్కి ఒక సాస్ ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేస్తాం. మేమంతా దాని మీదే బిల్డ్ చేసాం, ERPNext మీదే. యూఐ అంత ఓహో అన్నట్టు ఉండదు, బట్ మన పని అయిపోతుంది మన ఐడియాని ప్రపంచానికి పరిచయం చేయడానికి. సో ERPNext వాడుకోవచ్చు. దాని తర్వాత మీరు నోట్బుక్లో రాసుకుంటారా, లేకపోతే మీ ఫోన్లో రాసుకుంటారా, ఎక్కడ రాసుకుంటారా? గూగుల్ అయితే గూగుల్ కీప్ ఉంది, యాపిల్ అయితే యాపిల్ నోట్స్ ఉంది. ఏ సర్వీస్ అయినా వాడుకోండి, ఇవన్నీ ఫ్రీయే. వాటిలో నోట్స్ చేసుకుంటూ ఉంటే మీకు అన్నీ ఒక దగ్గర కుదురుగా ఉంటాయి, మీకు తర్వాత దొరకడానికి ఈజీగా ఉంటుంది. కానీ మెయిన్ ఐడియాని మాత్రం బ్లూ ప్రింట్ చేసినప్పుడు నన్ను అడిగితే దయవుంచి పెన్ను పేపర్ వాడండి. ఎందుకంటే పెన్ను పేపర్ మీ ఆలోచనని చాలా మెరుగుపరుస్తుంది, చాలా ఆలోచింపు చేస్తుంది కూడా. సో అది వాడండి. ఈ ERPNext platform లాంటిది వాడిన తర్వాత చాలా టూల్స్ కావాల్సి వస్తుంది మనకి, అవి కూడా నేను ఇస్తాను. అందులోని మనకి మోస్ట్ ఇంపార్టెంట్ కొన్ని ఉంటాయి. మైండ్ మ్యాపింగ్ మీరు వినే ఉంటారు. మైండ్ మ్యాపింగ్ అంటే ఏమీ లేదు, అది విజువల్గా మన ఐడియాని బ్లూ ప్రింట్ రాసుకోవడానికి నేను xMind అన్న మైండ్ మ్యాపింగ్ టూల్ వాడతాను. అది ఫ్రీ, డెస్క్టాప్ మీద వాడుకుంటే. ఒకవేళ నేను ఫోన్లో కూడా వాడుకుంటాను అంటే మాత్రం వాళ్ళు ఒక సబ్స్క్రిప్షన్ అడుగుతారు, లేదు అంటే డెస్క్టాప్ మీద వాడుకోవడానికి, ఆన్లైన్ వాడుకోవడానికి అది ఫ్రీ. బేసిక్గా మీ ఐడియాని మీకే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మైండ్ మ్యాపింగ్ టూల్స్ వాడతాం. సో మైండ్ మ్యాపింగ్ ఎలా వాడతారో అన్న వాటికి మటు కూడా చాలా ఇన్ఫర్మేషన్ ఉంది, మీరు ఈజీగా గూగుల్ చేస్తే వచ్చేస్తుంది ఆ ఇన్ఫర్మేషన్ అంతా. దాని తర్వాత ఫ్లో చార్ట్స్ గీసుకోవడానికి మిరో అన్న టూల్ వాడతాను. అది కూడా లింక్ కింద ఇచ్చాను, miro.com, మీరు వాడే ఉంటారు, you can use that, అది కూడా ఫ్రీ. దాని తర్వాత మీకు UI screens, mobile app develop చేస్తూ ఉంటే దానికి UI screens కావాలి, వెబ్సైట్ చేస్తే వెబ్సైట్ స్క్రీన్స్ కావాలి. మీకు ఒక ఐడియా ఉంటుంది, నాకు ఇలా కావాలి, ఇలా చేయాలి అని, దానికి ఫిగ్మా వాడుకోవచ్చు. వీళ్ళందరూ కూడా ఫ్రీగా సబ్స్క్రిప్షన్ ఇస్తారు. అంటే మోస్ట్ ప్రాబ్లీ కొన్ని ఫంక్షనాలిటీస్ కుదించేసి వాడుకోవాల్సి వస్తుంది, బట్ అది మీకు లాస్ కాదు. ఎందుకంటే మనకు అన్ని సర్వీసెస్, అన్ని ఫంక్షనాలిటీసు అక్కర్లేదు. ఒక మంచి ప్రజెంటేషన్ వాడాలంటే క్యాన్వా వాడుకోవచ్చు. క్యాన్వా కూడా ఫ్రీగా మీరు చాలా మటుకు వాడేసుకోవచ్చు. కొన్ని ఇంకొంచెం డీప్గా వెళ్ళి వాళ్ళ ప్రొపరేటరీ పిక్చర్స్ అవి వాడుకోవాలంటే సబ్స్క్రిప్షన్ చేయాల్సి ఉంటుంది. అదో 333 రూపాయలు ప్రతి నెలకి, సంవత్సరానికి 4000 అవుతుంది అది. బట్ అది ఎక్కడ మీరు డబ్బులు ఖర్చు పెట్టకండి. స్టార్ట్ చేస్తున్నప్పుడు మీ శక్తి, మీ ఆలోచన, మీ స్వయం కృషి అదే పెట్టండి. దేనికి నేను ఇక్కడ డబ్బులు వాడాలి, మార్కెటింగ్కి డబ్బులు వాడాలి, వెబ్సైట్ హోస్టింగ్కి డబ్బులు ఏమీ అక్కర్లేదు. గూగుల్లో హ్యాపీగా ఫ్రీగా వెబ్సైట్ హోస్ట్ చేసుకోవచ్చు. గూగులే కాదు, అమెజాన్లో కూడా చేసుకోవచ్చు, అజ్యూర్లో కూడా చేసుకోవచ్చు, ఫ్రీగా వెబ్సైట్ చేసుకోవచ్చు. ఆ లింక్ మీ పేరు మీద ఉండదు, that's okay. మనం స్టార్ట్ చేయడానికి ముందర మన ఐడియా ముందుకు తీసుకెళ్ళి ఎవరు కొంటున్నారు, ఎవరు కొనట్లేదు అవన్నీ తెలుసుకోవడానికి ఇలాంటి శాంపుల్ వెబ్సైట్ ఒకటి చాలు. దాంతో మీరు స్టార్ట్ చేయొచ్చు. సో డేటాబేస్ క్రియేట్ చేయాలి అంటే <clears throat> మీకు హోస్టింగ్ సర్వీసెస్ కావాలి. అమెజాన్ కానీ అజ్యూర్ కానీ వీళ్ళందరూ మీకు ఒక కుదించిన ప్లేస్ని ఫ్రీగా ఇస్తారు, వాడుకోండి, అక్కడ వాడుకోండి. ERPNext మీకు కావాల్సినట్టు కస్టమైజ్ చేసుకున్న తర్వాత దాన్ని తీసుకెళ్ళి మీ సర్వర్లో హోస్ట్ చేసుకోండి, మీ క్లౌడ్ సర్వర్లో హోస్ట్ చేసుకోండి, కనెక్ట్ చేసుకోండి, అబ్సల్యూట్లీ పనిచేస్తుంది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే చాలామందికి అపోహ ఒకటి ఉంది. ఏమిటి, నేను ఒక కంపెనీ పెట్టాలి, నేను ఏమైనా చేయాలి అంటే నాకు బోల్డ్ డబ్బులు ఉండాలి, బ్యాంక్లో లోన్ ఉండాలి. అక్కర్లేదు. మీరు కిరాణా కొట్టు లాంటిది పెడితే కూడా ఈ రోజుల్లోని మీకు కంపెనీస్ ఏదో కొంచెం సరుకులు కొంచెం ఫ్రీగా ఇవ్వడం, అంటే స్టార్ట్ చేయడానికి ఫ్రీగా ఇవ్వడం, ఇలాంటి సర్వీసెస్ చాలా ఉన్నాయి. మనం ఉపయోగించుకోవాలి, మనం తెలుసుకోవాలి. ఆ ప్రయత్నమే నా ఈ ఛానల్ ప్రయత్నం. నేను ఈ వీడియోలు నేను ఇంగ్లీష్లోనే పెడతాను, తెలుగులోనే పెడతాను, ఎందుకంటే నాకు ఇష్టం మాతృభాషలో చెప్పాలని, పాసిబుల్ కన్నడ, హిందీ, మిగతా భాషల్లో కూడా పెట్టాలని. బట్ టు స్టార్ట్ విత్ నేను ఇంగ్లీష్ అండ్ తెలుగులో చేస్తాను. సో నా ఛానల్లోనే అన్నీ తెలుగులోనే ఉంటాయి, ఇంగ్లీష్లోనే ఉంటాయి. Whichever you are comfortable you can go and see. Now coming back, so ఇది వచ్చిన తర్వాత, ఇవన్నీ హోస్ట్ చేసుకున్న తర్వాత నేను ఒక్కటే చెప్తాను, మీరు ఏమైనా ఒక ఐడియా పెద్దదిగా ఆలోచిస్తూ ఉంటే మాత్రం మీ డెవలప్మెంట్ మెథడాలజీ, మీ డెవలప్మెంట్ టెక్నాలజీస్ ఏం వాడాలి, ఏ ప్లాట్ఫామ్ వాడాలి, ఏ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్, ఇది మాత్రం ఒక సీనియర్తో కూర్చొని మాట్లాడండి. నేను నా ఐడియా నేను ఈ లెవెల్కి ఆలోచించుకుంటున్నాను, ఎంత శక్తి ఉంటే అంత దూరం ఆలోచించండి. ఎందుకు చెప్తున్నాను అంటే, మనం ఒక బాటలో నడవడం మొదలుపెట్టిన తర్వాత రేపు పొద్దున్న దాన్ని మార్చాలి అంటే చాలా కష్టం. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఎక్కడికో వెళ్తున్నాం, ఎవరినో డైరెక్షన్ అడిగాం, వాడు బాబు ఒక 5 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత రైట్ తీసుకో అన్నాడు. నేనేమో 20 కిలోమీటర్లు ముందుకు వెళ్ళిపోయాను. సో ఇప్పుడు ఏమవుతుంది, మళ్ళీ నేను 15 కిలోమీటర్లు వెనక్కి రావాలి, ఎఫర్ట్ పడుతుంది, మన ఎఫర్టే పడుతుంది. సో అందుకు ఎవరితోనైనా మాట్లాడాను. మీకు ఇంకా క్వశ్చన్లు ఉంటే కింద నా క్యాలెండర్ లింక్ ఉంది, దాన్ని మీరు క్లిక్ చేస్తే నాకు ఎప్పుడెప్పుడు అవైలబుల్గా ఉన్నానో చూపిస్తుంది. మీటింగ్ పెట్టండి, I will explain to you more in detail, or మీకు ఏమైనా స్పెసిఫిక్ క్వశ్చన్స్ ఉంటే నేను ఆన్సర్ చేయగలను కూడా. నా కమింగ్ బ్యాక్, ఇలా చేసుకున్న తర్వాత దీన్ని మినిమం వయబుల్ ప్రోడక్ట్ అంటాం. దీన్ని మీరు స్టార్ట్ చేయాలి అమ్మకానికి. నేను ముందర కూడా చెప్పాను, ప్రతి ఐడియా మన చుట్టుపక్కల వాళ్ళు ఒక్కరికో సహాయపడుతుంది ఏదో విధంగా. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, ఐడెంటిఫై చేయండి, స్నేహితులను అడగండి, చుట్టాలను అడగండి, చుట్టుపక్కల వాళ్ళని అడగండి, ఎవరైనా మన సర్వీస్ వాడతారా, మన ప్రోడక్ట్ వాడతారా, వాడితే ఎందుకు వాడతారు, వాళ్ళు ఎందుకు వాడదాం అనుకుంటున్నారు, వాళ్ళు వాడితే ఎంత డబ్బులు పే చేయడానికి వాళ్ళు సముచితంగా ఉన్నారు. ఇవన్నీ మీరు చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఏదో ప్రోడక్ట్ నేను బొంబాయిలో అమ్మేస్తాను, ఢిల్లీలో అమ్మేస్తాను అంటే మీరు అక్కడికి వెళ్ళాలి, అక్కడ మనుషులను అర్థం చేసుకోవాలి, అక్కడ మార్కెట్ ఎలా ఉంటుందో చూసుకోవాలి, అప్పుడు అమ్మాలి. దాని బదులు మనం చిన్నగా మన చుట్టుపక్కలే స్టార్ట్ చేస్తే, యాప్లో మేము స్టార్ట్ చేసిన మేము చాలా క్లియర్గా ఉన్నాం. ఇది subscription platform, so SaaS platform. Online వెళ్ళి మేము you can't sign up మా ప్రోడక్ట్కి. సో మీరు మాకు చెప్తే మేము మీకు డెమో ఇస్తాం. మేము ఆలోచించి ఏం చేసాము అంటే, మేము బెంగళూరులో ఉంటున్నాం, సో బెంగళూరులోనే అమ్ముదాం. మేము ఒక స్టేట్ వచ్చే వరకు మేము బెంగళూరులోనే అమ్ముతాం. బెంగళూరు మార్కెట్ మేము క్యాప్చర్ చేసిన మేము $1 మిలియన్ కంపెనీ క్రియేట్ చేసినట్టే. సో అందుకని చెప్పి బెంగళూరులో స్టార్ట్. దాని తర్వాత over a period of time ప్రపంచం అంతా ఎదగచ్చు. That's a different story altogether. నేను ఎందుకు ఈ సమరీ చెప్తున్నాను అంటే, మన చుట్టుపక్కలే మనకి మార్కెట్ ఉంది, అది మనం చాలాసార్లు మిస్ అవుతూ ఉంటాం. అలా వాళ్ళు ఎందుకు కొంటారు?
ఈ అమ్మకాలు స్టార్ట్ చేయడానికి పెద్ద ప్లాన్లు, పెద్ద మార్కెటింగ్లు చేసేద్దాం, గూగుల్ యాడ్స్ పెట్టేద్దాం, లేకపోతే పేపర్లో యాడ్ ఇచ్చేద్దాం, ఇవన్నీ జోలికి వెళ్ళకండి. మన చుట్టుపక్కల మనకు తెలిసిన వాళ్ళు, మన ఫ్రెండ్ సర్కిల్లో, మన ఊర్లో, మన లొకాలిటీలో మీరు తయారు చేసిన ప్రోడక్ట్కి తప్పకుండా ఒక పొటెన్షియల్ కస్టమర్ ఉంటారు. ఎందుకంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను అంటే, మనకి ఐడియాలు మనం ఉన్న వాతావరణం నుంచే వస్తాయి. మనం పెరిగిన ప్రదేశాల నుంచి, లేకపోతే మనం ఉంటున్న ప్రదేశాల నుంచి మనకి వచ్చే ఐడియాలు ఎలాగ చుట్టుపక్కల ఉన్న ప్రాబ్లమ్ సాల్వ్ చేద్దాం. ఎందుకంటే ఐదర్ మీరు ఆ ప్రాబ్లమ్ని రోజు చూస్తున్నారు, లేకపోతే ఎవరో కంప్లైంట్ చేస్తున్నారు రోజు. ఇలాంటివన్నీ జరగడం వల్ల మనకి ఈ ప్రాబ్లమ్ని ఇలా సాల్వ్ చేద్దాం అన్న ఐడియా వస్తుంది. అందుకు అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, మన ఇంట్లోనో, మన చుట్టుపక్కల, మన లొకాలిటీలోనో, మన ఊర్లోనో తప్పకుండా మీ ఐడియాకి పొటెన్షియల్ కస్టమర్స్ ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళతో మాట్లాడండి, మీ ప్రోడక్ట్ అమ్మండి, రూపాయి ఇమ్మని చెప్పండి, కొంటారా లేదో చూడండి. ఇలాగా మీరు ట్రై చేయాలి అమ్మడానికి. ఇలాగ సెల్ఫ్ సస్టెనెన్స్తో స్టార్ట్ చేయాలి. అలా వచ్చిన డబ్బులతో then you start building అన్నమాట. వచ్చిన డబ్బులు చూసుకుంటూ ఒక ఫీచర్ యాడ్ చేద్దాం, ఒక ఫంక్షనాలిటీ యాడ్ చేద్దాం, దీన్ని బ్యూటిఫై చేద్దాం, ఓకే ఇప్పుడు యాప్ స్టోర్లో పెడదాం. ఇలాగ ప్రతీదీ ఒక్కొక్క మెట్టు పెరుగుతుంది. అది స్టార్టప్ అండ్ ఆంటర్ప్రినర్ జర్నీ అంటే. నా ఎగ్జాంపుల్ ఇస్తాను. హ్యాప్లో మాది SaaS based commercial real estate platform. మేము ముందర కోవర్కింగ్ చేసాం, దాని నుంచి పివట్ అయ్యి ఇక్కడికి వచ్చాం. ఫస్ట్ డే నుంచి మాత్రం మేము చాలా క్లియర్గా ఉన్నాం. మా సాస్ ప్లాట్ఫామ్ అయినా మేము అమ్మేది, ఫోకస్ చేసేది బెంగళూరులోనే. అంటే బయట ఊర్లో అమ్మరా అంటే ఎవరన్నా రెఫరెన్స్ క్లయింట్ వచ్చి రమ్మంటే మేము తప్పకుండా వెళ్ళి అమ్ముతాం, that's a different story. కానీ మా ఎఫర్ట్స్ మాత్రం ఎక్కువ ప్రయాణాలకు ఖర్చులు పెట్టడం, అలాంటివి పెట్టడం, ఇంకో ఊరు వెళ్ళి చూడడం, ఇవన్నీ డబ్బులతో కూడిన పనులు అవుతాయి. దాని బదులు ఉన్న ఊర్లో ఆటో, బస్సు, ఊబరో ఏదో ఎక్కి వెళ్ళడం, క్లయింట్తో మాట్లాడడం, అమ్మడానికి ట్రై చేయడం. మా ఫస్ట్ క్లయింట్ కూడా నాకు రెఫరెన్స్తోనే వచ్చింది. సెకండ్ క్లయింట్ కూడా ఇంకొక ఎవరెవరో రెఫరెన్స్ ఇస్తే వచ్చింది. Third client first client reference వల్ల వచ్చింది. సో అలా మెల్లిమెల్లిగా మేము దాన్ని బిల్డ్ చేస్తున్నాం, అంతే తప్ప తొందరపడిపోయి ఏదో చేసేద్దామని అంటే ఇప్పుడు ఏమైనా ఫండ్స్ తీసుకోవాలని కోరుకుంది కానీ, బట్ అది కూడా మేము సీరియస్గా చేయట్లేదు. ఎందుకు మనం చేస్తున్న దాంట్లో హ్యాపీగా మనకు వచ్చిన దాంట్లో మెల్లిమెల్లిగా చేసుకుంటూ ముందుకు వెళ్దామని. సో ఈ మొత్తం జర్నీ అంతా మనతో స్టార్ట్ అవుతుంది. నేను ఫ్రీగా ఎలా స్టార్ట్ చేయాలి అని స్టార్ట్ చేశాను, కానీ ఇలాగ మీరు చూసుకుంటే చాలా తక్కువ డబ్బులతో మీరు ఐడియాని ప్రపంచానికి పరిచయం చేయొచ్చు. ఒక్కసారి ప్రపంచానికి పరిచయం చేస్తే, ఒక్కసారి ప్రపంచానికి మీ ప్రోడక్ట్ నచ్చితే ఇంకా వెనక్కి చూసుకోక్కర్లేదు. హాకీ స్టిక్ గ్రోత్ అంటాం అనమాట. హాకీ స్టిక్ ఎలా ఉంటుందో దాని గ్రోత్ ఎలా ఉంటుంది. ఫస్ట్ ఎప్పుడూ స్లోగానే ఉంటుంది, దాని తర్వాత ఫట్ మని ఒక్కసారి పెరుగుతుంది అది. సో ఆ రోజు రావడానికి చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్, చాలా కృషి ఉంటాయి. సో ఈ వీడియో చేయడానికి నేను ముఖ్య కారణం ఏంటి అంటే, మీకు ఐడియా ఉంటే ఆగిపోకండి, ట్రై చేయండి. ఇది థామస్ ఎడిసన్ లైట్ కనిపెట్టాలంటే ఆయన 500 ఫెయిల్డ్ ఎక్స్పెరిమెంట్స్తో లైట్ వచ్చింది. సో ఒకటి ఐడియా పోయిందని ఊరుకోకుండా ఇంకొకటి ఇంకొకటి తప్పకుండా విజయం వస్తుంది. సో మీ కమిట్మెంటు, మీ డ్రైవు మీరు చూసుకుంటూ మెల్లిమెల్లిగా కంపెనీని పెద్ద చేయాలి. అది the startup and entrepreneur journey. నేను ముందు కూడా చెప్పాను, మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్ చేయండి. మీరు నాతో మాట్లాడాలంటే నా క్యాలెండర్ లింక్ కిందనుంది, తప్పకుండా సెటప్ చేయండి మీటింగు, తప్పకుండా మాట్లాడదాం. నేను ఏ విధంగా సహాయం చేయగలను నేను చేయగలను. నేను కూడా ఈ స్టార్టప్ పరంగా నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది. పుట్టిన ఊరికి లేకపోతే పుట్టిన ప్రదేశానికి ఏమైనా చేయాలని కోరిక, అది దీన్ని ఆరంభించడానికి ముఖ్య కారణం. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రతి వారం నేను ఏ టాపిక్లు చేస్తున్నానో అది నేను తెలుగులో కూడా అనువదించి నేను చెప్తాను. ఇంగ్లీష్లో కూడా ఇదే ఛానల్లో ఉంటాయి. Thank you.